హాయ్ అండి, నమస్తే. కేవలం ఒక ఎకరా 5 లక్షల రూపాయలకి అమ్మకానికి వచ్చేసిందండి. ఈ వీడియో పూర్తిగా చూడండి. ఈ వీడియోలో ఈ ల్యాండ్కు సంబంధించిన పూర్తి వివరాలు చెప్తాను. ఈ ల్యాండ్ వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా కనిగిరి దగ్గర ఈ ల్యాండ్ వస్తుందండి. 3 ఎకరాల విస్తీర్ణం గల పొలం అండి. తార్ రోడ్లో నుంచి 1 కిలోమీటర్ లోపలికి ఉంటుంది మట్టి రోడ్డు. మట్టి రోడ్డు అయినప్పటికి కూడా పొలంలో కారు వెళ్తుంది. దారికంటూ ఎటువంటి ప్రాబ్లం లేదు. టైటిల్ పరంగా కూడా ఏ ప్రాబ్లం లేదండి. Clear title, registration property. Soil విషయంకి వచ్చేసరికి బ్లాక్ వస్తుందండి. బ్లాక్ కాదు, రెడ్ కాదు, మిక్స్డ్ వస్తుంది లైట్గా. మీరు ఏదైతే చూస్తున్నారో అదేవిధంగా ప్రాపర్టీ ఉంటుందండి. అన్ని రకాల పంటలకి అనుకూలంగా ఉంటుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. ప్రకాశం జిల్లా కనిగిరి దగ్గర 3 ఎకరాల పొలము, ఎకరా వచ్చేసరికి 5 లక్షల రూపాయలు మాత్రమే. దయచేసి టైంపాస్ కాల్స్, ఎంక్వైరీ కాల్స్ చేయొద్దండి. జెన్యూన్ ప్రాపర్టీ, చాలా చాలా రీజనబుల్ ప్రైస్లో ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. సేమ్ టు సేమ్ ప్రాపర్టీ ఉంటుందండి. ప్రజెంట్ అయితే బోర్లు లేవు, ఫెన్సింగ్ కూడా లేదు. బోర్లు వేసుకుంటే 100% వాటర్ అయితే పడతాయి. వాటర్ జోన్ ఏరియా అండి, చూసుకోవచ్చు. మెత్తటి పొలం అండి. అన్ని రకాల పంటలకి గొప్పగా.